మనం మనం అందరం కలిసికట్టుగా ముందరికి వెళ్ళాలి అనే కాన్సెప్ట్ తోటి ఈరోజు మన పెద్దలు గోపాలన్న గారు మరియు అలాగే మన గౌరవ అధ్యక్షులు అంచరాములు బాబాయ్ గారు అనునిత్యం ప్రతిరోజు రెండు నుంచి మూడు గ్రామాలు, మళ్ళీ టైం లేదు కాబట్టి ఉదయం మూడు గ్రామాలు, సాయంత్రం మూడు గ్రామాలు వెళ్తూ మన ముదిరాజుల సమస్యలు కానీ, చెరువుల సమస్యలు కానీ, వాళ్ళకున్న ఇక్కడ ఆర్థిక సమస్యలు కానీ, చదువుకునే పిల్లలకు కానీ ఈ సమస్యలు ఏమైనా ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి. ఎందుకంటే ఈరోజు ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఏ ముఖ్యమంత్రి చేయని పని ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ మనము కొట్లాడుతుంది అదే ఇన్ని రోజుల నుంచి. ఎందుకంటే అందరికీ ఎస్సీ ఎస్టీ వీళ్ళందరికీ ఏమో జాబులు వస్తున్నాయి. మన దగ్గర చదువుకున్నాం, మనకు మార్కులు వచ్చినా కూడా మనం డి గ్రూప్లో ఉండడం వల్ల మనకు మన ఫైల్ పక్కకెట్టేస్తారు. అంటే మన తెలివి అది అడవి వరకే అంకితం అన్నట్టు అవుతుంది, గ్రామం వరకే అంకితం అవుతుంది. మనకి ఎంత టాలెంట్ ఉన్నా మనల్ని ముందుకు తీసుకువెళ్ళేటోళ్ళు లేరు అన్నట్టు అవుతుంది. మనకంటూ ఒక గాడ్ ఫాదర్ అన్నట్టు ఉండాలి. కాబట్టి ఈరోజు <clears throat> గౌరవ ముఖ్యమంత్రి అలాగే మన గౌరవ శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న ఆదేశానుసారము ముద్రాలందరినీ ఏకం చేయండి. ఈరోజు మన గవర్నమెంట్ ద్వారా కార్పొరేషన్లు, రిజర్వేషన్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మంచిగా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు, చదువు, ఈ అన్ని రకాలుగా వెనుకబాటుతనం ఉంటుంది. కాబట్టి అందరూ ప్రయోజకులుగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ప్రతి గ్రామంలో చైతన్యం తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు షాద్నగర్ ముదిరాజ్ తాలూకా అధ్య గౌరవ అధ్యక్షులు అంచరాములు బాబాయ్ అధ్యక్షతన మేము ప్రతి గ్రామం తిరుగుతూ ముదిరాజులను చైతన్యం చేస్తున్నాం. గతంలో ఏం జరిగిందనేది మనం అందరం పక్కన పెడదాం. ఈరోజు కట్టు కాలుకు దెబ్బ తగిలిందని మనం అట్లనే కూర్చునే ముదిరాజులం కాదు. మనము కాలుకు కట్టు కనుక్కొని మనం అనుకునే సాధించే ముదిరాజులం మనం. కాబట్టి అందరం నడుము కట్టుకొని ఇక్కడ మనకి ఎవరైనా సర్పంచులు నిలబడ్డా కూడా మనోళ్ళని గెలిపించుకునే ప్రయత్నం చేసుకుందాం. మనం ఎన్ని రోజులు అందరికీ చేసినాము, ఇన్ని రోజులు ఎవరెవరికో సేవలు చేసినాం. మనం మనోళ్ళని గెలిపించుకుందాం. మనోళ్ళు ఒక ఇరవై ఇరవై ఐదు మంది సర్పంచులు అయ్యి తాలూకాల ఒక పది మంది కౌన్సిలర్లు అయితే ఎమ్మెల్యేలు, మినిస్టర్లు మన దగ్గరికి వస్తారు. అవునా కదా? ఇది ఒకటి మనం ఎందుకు ఆలోచన చేస్తలేం? గోపాలన్న ఎదిగితే నాకు నచ్చదు, మన శ్రీకాంత్ ఎదిగితే నీకు నచ్చదు. ఇవి బంద్ చేసుకుందాం మనం. ఇవి బంద్ చేసి అంతా కలిసికట్టుగా ఏమైనా సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం, ముందుకు వెళ్దాము. దీన్ని మీ పైన ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే కూడా మా దృష్టికి తీసుకురండి, గోపాలన్నకు చెప్పండి. అది మేము తాలూకా లెవెల్లో మాట్లాడి మనం ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్దాం. ఆ సమస్యలను కూడా మనం పరిష్కరిద్దాం. గతంలో ఏం జరిగిందేమో, నిన్న మొన్న రీసెంట్గా వీర సముద్రంలో కొన్ని ప్రాబ్లమ్స్ అయినాయి, చెరువుల సమస్యలు కానీ ఏమైనా భీమారంలో కానీ మేము అందరం వెళ్ళినాము, ఆ సమస్యను పరిష్కరించినాం. కాబట్టి ఆ కమిటీ కూడా ఒకటి పెడుతున్నాం. ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే దాన్ని మనము పై స్థాయిలో కూడా దాన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేసేటట్టు చేసుకుందాం. ముఖ్యంగా ఒక విన్నపం ఏంటంటే, మనం ఇప్పుడు ప్రభుత్వం మనకు మారింది కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొన్ని పథకాలు వచ్చినాయి, సంక్షేమ పథకాలు. అలాగే ఈరోజు మనకు డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్కి మార్చే అవకాశం ఉంది కాబట్టి మనం అందరం కూడా ఓటు ద్వారా మనము మద్దతు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, అరే ముదిరాజులందరూ మాకు మద్దతు ఇచ్చారు కాబట్టి ఈ do D group నుంచి ఏ గ్రూప్కు మార్చే అవకాశం ఉంటుంది. కాసాని జ్ఞానేశ్వర్ గారు వీళ్ళంతా లీడర్లంతా మనందరినీ ఓటు బ్యాంక్గానే చూసిర్రు ఇన్ని రోజులు. కానీ మన ప్రయోజనాలు జరిగినా ఏడేసిన గొంగడి ఆడనే అన్నట్టయింది. కానీ ఈరోజు తాను తొలి సంతకం పెట్టేది నెక్స్ట్ మన డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేయడానికి గట్టి ప్రయత్నాలు చేస్తున్న ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మీరు చదువుకున్న దాంట్లో మొన్న నారాయణపేటలో సభలో కూడా చెప్పిండు, మీరు ఉండొచ్చు, టీవీలో చూడొచ్చు, ఎవరన్నా ఇక్కడ ఉన్న ఐడియా ఉండొచ్చు. కాబట్టి ఏంటంటే ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి, మన పిల్లలు ప్రయోజనకులుగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. మనం పోరాడేది అదే కాబట్టి ఇప్పుడు ఎస్సీలకు ఎస్టీలకు వీళ్ళందరికీ జాబులు వస్తున్నాయి. వాళ్ళకన్నా టాలెంట్ ఉండి వాళ్ళకన్నా ఎక్కువ మార్కులు వచ్చినా కూడా మనం డి గ్రూప్లో ఉండడం వల్ల మనకు ప్రయోజనం దొరుకుతలేదు. కాబట్టి ఆ ప్రయత్నం చేస్తుంటున్న ముఖ్యమంత్రికి మనం మద్దతు ఇద్దామని మా ఉద్దేశం. కాబట్టి రేపు కార్పొరేషన్లో అయితే కూడా మన జీవితాలు బాగుపడతాయనే ఆలోచన. కాబట్టి అందరు పెద్దలు కూడా మాట్లాడాల్సింది, చీకటి అయింది కాబట్టి పెద్దలు.